కీరవాణి, రాజమౌళిల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వీరిద్దరూ అన్నదమ్ములు. అయితే రాజమౌళి పేరుకు ముందు ఎస్ఎస్ ఉంటే కీరవాణి పేరుకు ముందు మాత్రం ఎంఎం కీరవాణి అని ఉంటుంది. ఇక రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ పేరుకు ముందు మాత్రం కేవీ అని ఉంటుంది. తండ్రి కొడుకుల ఇంటి పేరు వేరుగా ఉండటం ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఈ వీడియో ద్వారా వీటిని క్లియర్ చేసుకోండి. వీరి ఇంటి పేరు కోడూరి. రాజమౌళి వాళ్ల కుటుంబంలో మొదటి సోదరుడు కోడూరి రామారావు, తర్వాత కోడూరి శివశక్తి దత్తా, ఆయన తర్వాత కోడూరి కాశీ అని సమాచారం. అయితే కోడూరి శివశక్తి దత్తా కుమారుడు కీరవాణి. ఆయన మరెవరో కాదు, చంద్రహాస్ సినిమాకి దర్శకత్వం వహించింది ఈయననే. అయితే కీరవాణికి కళ్యాణ్ మాలిక్ అనే మరో సోదరుడు ఉన్నాడు. ఇదిలా ఉంటే కోడూరి కాశీ కీరవాణిని సంగీత దర్శకుడు చక్రికి పరిచయం చేశారట. దీంతో కీరవాణికి సంగీత దర్శకుడిగా అవకాశం లభించింది. కళ్యాణ్ మాలిక్ కూడా కొన్ని సినిమాలకు సంగీతం అందించారు. వీరికి తర్వాత సోదరుడు కోడూరి విజయేంద్ర ప్రసాద్, ఇందులో చివరి సోదరుడు కోడూరి రామకృష్ణ. మరోవైపు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్, ఈయన గురించి పరిచయం అవసరం లేదు. మెర్సల్, భజరంగి భాయిజాన్, మణికర్ణిక, తలైవి వంటి హిట్ సినిమాలకు కథను అందించారు. కుమారుడు రాజమౌళి దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాలకి కథాసహకారం చేశారు తండ్రి. ఇండియా మొత్తం ఆసక్తిగా ఎదురుచూసిన ఆర్ఆర్ఆర్ సినిమాకి కూడా కథను అందించారు విజయేంద్ర ప్రసాద్. అయితే రాజమౌళి పూర్తి పేరు శ్రీశైల శ్రీ రాజమౌళి. జక్కన్న ముందుండే ఎస్ఎస్ అక్షరాలకి అర్థం శ్రీశైల శ్రీ అట. కీరవాణి పూర్తి పేరు మరకతమణి కీరవాణి అంటే ఇందులోని మరకతమణిని ఎంఎంగా సూచిస్తారు. వీరి కుటుంబం మొత్తంలో ఇంటి పేరు ఉపయోగించింది కళ్యాణ్ మాలిక్ ఒక్కరే అని సమాచారం. ముందు కళ్యాణ్ మాలిక్ అని ఉండే పేరు తర్వాత కళ్యాణి కోడూరిగా మార్చుకున్నారు. ఇక వీరికి ఒకే ఒక చెల్లెలు, ఆమెనే ఎంఎం శ్రీలేఖ. ఈమె కీరవాణికి చెల్లెలు అవుతారు. శ్రీలేఖ కూడా అదిరిందయ్యా చంద్రం, ఆపరేషన్ దుర్యోధన వంటి సినిమాలకు సంగీతం అందించింది. శ్రీలేఖ పూర్తి పేరు మణిమేఖల శ్రీలేఖ అని తెలుస్తోంది. ఈమె కూడా తన ఇంటి పేరును పెట్టుకోలేదు. ఈ జనరేషన్ మాత్రమే కాదు, కీరవాణి కుమారుడు కూడా తన ఇంటి పేరును స్క్రీన్ నేమ్గా పెట్టుకోలేదు. యమదొంగలో ఎన్టీఆర్ చిన్నప్పటి పాత్రలో నటించిన సింహ కోడూరి గుర్తు ఉన్నాడా? ఈయన మత్తు వదలరా సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఈయనే కీరవాణి కొడుకు. వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు అయినా తమ ఇంటి పేరును మాత్రం పేరుకు ముందు పెట్టుకోలేదు.